అగో వాళ్ళు మళ్ళీ వచ్చిర్రు.
ఈడ పని ఉందేమో అడుగుదాం రా రే. నువ్వేనా ఓనరు?
నేనేనప్పా ఓనరు. ఏమే?
నా ఏమైనా పని ఉందేనా?
పని అయితే ఉంది. మూడు పూట్ల పంచపక్ష పరమాన్నాలే పెడతా, పంచపక్ష పరమాన్నాలే పెడతా. డబ్బులైతే ఉరువీను, సరేనా?
ఏం నువ్వు యాదోట్లేరా, మూడు పూటలు పెడతారంట.
చెప్పా. చేద్దాం పా, చేద్దాం.
చేద్దాం పా. సరేలేనా, చేస్తాంలేనా.
రామున్నా, ఇక్కడ రానా.
Hello, Moto.
ఏనా?
తలా గిన్నె ఇచ్చి పంపిన వాళ్ళకు.
ఏదో తేడాగా ఉందేంటి?
రామున్నా, ఆ లీస్ట్ రాశానే, అది వాళ్ళకి ఇచ్చేయి. దా, ఈయన నా దగ్గరికి వచ్చి నెల అయింది. నెల ముందు సన్నగా ఉండే. నా దగ్గర పనికి వచ్చినప్పటి నుంచి మూడు పూట్ల పంచపక్ష పరమాన్నాలు తిని ఇట్లా అయిపోయినాడు.
సరేనా?
అదేం చెప్తాను, చీటీ ఇచ్చాను.
ఏం చేయాలన్నా?
లీస్ట్లో ఏడాడ ఫంక్షన్లు జరుగుతాయి రాసి పెట్టినాను. పోయి ఆడికి పోయి భోజనాలు ఇప్పించుకు రాపోండి, నలుగురం కూర్చొని తిందాం.
తిక్క వేషాలు తింగర చేష్టలు చూసి ఆయనకు మతి చెలించిందిరా ముదనష్టపు ముండా కొడక.
మేము ఫంక్షన్లో పోయి ఆడ ఈడ అడుక్కొని వచ్చి నీకు భూ పెట్టాలా? నువ్వు ఇచ్చే పని అడక తినే పనే. నీ పని వద్దు, నువ్వు వద్దు బాబాయా. అరే సార్.